హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఈ హ్యాండ్ మోడల్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దీనికైతే పైన ఇలా పఫ్ వచ్చేసి చాలా బాగుంటుందండి లుక్ అనేది. కిందన మాత్రం మనకి నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. దీని కటింగ్ అనేది ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అయితే క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి. ఇది 4 లేయర్స్ మీద ఉంది చూస్తున్నారు కదా, అంటే 2 హ్యాండ్స్ కూడా ఇందులోనే వచ్చేస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుని క్రాస్ ఏమైనా ఉంటే తీసి పెట్టుకోండి. అయితే వీళ్ళ హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ మనకి, దానికి 1 ఇంచ్ అనేది కలుపుకొని ఇలాగా పైకి మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఎంత అయితే వస్తుందో మీ హ్యాండ్ హైట్ అనేది దానికి 1 ఇంచ్ కలుపుకోండి. అంటే పైన కింద మనకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు ఇలా 1 ఇంచ్ యాడ్ చేసుకుని కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే ఈ మోడల్ కోసం అయితే ఫస్ట్ మనము ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటామండి. నేనైతే ఇక్కడ 2 ఇంచ్ తీసుకుంటున్నాను. మీకు క్లాత్ తక్కువ ఉంటే 1.5 తీసుకోవచ్చు, ఎక్కువ ఉంటే 3 ఇంచెస్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ మీడియంగా పెడుతున్నాను కాబట్టి 2 ఇంచెస్ అనేది ఇలా ఫస్ట్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుని దీన్ని ఇలాగా ఫస్ట్ డ్రా చేసేసుకోండి లైన్ అనేది. ఎందుకంటే మనం ఇక్కడ నుంచే హ్యాండ్ అనేది నార్మల్ హ్యాండ్ ఎలా మార్క్ చేసుకుంటామో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. అయితే వీళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, ఇక్కడ 9 ఇంచెస్ వచ్చిందండి. దాన్ని ఇలాగా ఆఫ్ చేసుకోండి. మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే దాన్ని ఇలాగా ఆఫ్ చేసుకొని కరెక్ట్గా ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి మాత్రమే మార్క్ చేసుకోవాలి. అలానే 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకుంటున్నాను. ఇక్కడ పైన వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్ అండి ఇది. అయితే ఇది బాగా చిన్న సైజు అందుకని చెప్పి 3 ఇంచెస్ పెడుతున్నాను. పెద్ద సైజు అయితే 3.5 వరకు పెట్టుకుని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 30 ఆ సైజు, 28 ఆ సైజు కాబట్టి నేను 3 ఇంచెసే పెట్టాను. మీకు పెద్ద సైజు అయితే ఖచ్చితంగా 3.5 పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి చంక రౌండ్ మార్క్ చేసుకోవడం కోసం. ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకొని అక్కడి నుంచి ఇలాగ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ అనేది 7 ఇంచెస్ వచ్చింది కదా, మనం ఇలాగ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్నామంటే జాయిన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ 2 ఇంచెస్ వదిలేసుకుని ఇక్కడ నుంచి మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ 7 ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నాను. ఇలా మనము కంపల్సరీ 2 ఇంచెస్ వదిలేసి హ్యాండ్ మార్కింగ్ ఎలా చేస్తామో అలాగే మార్క్ చేసుకోవాలి. మీ చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, బాడీ మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీస్తానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది జాయింట్ చేసేటప్పుడు. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. మనం ఇక్కడ కరువు తీసుకోవడం కోసం యూజ్ అవుతుంది ఇది. ఇలా మార్కింగ్ అనేది కలిపేసుకోండి చంక దగ్గరికి. ఇప్పుడు దీనికి కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది వచ్చేలాగా ఇలా పెట్టుకుని టేప్ అనేది ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇక్కడ 1 ఇంచ్ అనేది మార్క్ చేస్తాం కదా, కరువు తీయడం కోసం యూజ్ అవుతుందండి. ఈ 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకొని ఇలా కరువు స్కేల్ పెట్టినా పర్వాలేదు, నార్మల్ హ్యాండ్తో అయినా కూడా సేమ్ ఈ రెండు మార్కింగ్స్ కలిసేలాగా ఇలా డ్రా చేసుకోండి. చూసారు కదా, నేనైతే కరువు స్కేల్ నీట్గా వస్తుందని చెప్పి యూజ్ చేస్తున్నాను. ఈ మిడిల్ నుంచి కరెక్ట్గా ఇలాగా ఒక్క పావు ఇంచ్ అనేది లోపలికి ఇలా మార్క్ చేసుకొని కలిపేసుకోవాలి.
దీనివల్ల మనకి నుడతలు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు పైకి మనము పఫ్ రావడం కోసం మన ఇష్టం అండి, క్లాత్ ఉండేదాన్ని పెట్టుకోవచ్చు. 4 ఇంచెస్, 5 ఇంచెస్, 3 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు. నాకైతే ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది, శారీలో క్లాత్ కదా, అందుకని చెప్పి నేను 2.5 పెడుతున్నాను. ఇదైతే కరెక్ట్గా మీడియంగా వస్తుందండి. ఇలా 2.5 పెట్టుకోండి, బాగుంటుంది. ఇలా మార్క్ చేసుకుని ఈ 2.5 దగ్గర కూడా మనం 1 ఇంచ్ అనేది ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద నార్మల్గా కూడా 1 ఇంచ్ పెట్టాం కదా, కరువు తిరగడానికి బాగుంటుంది. ఇలా 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. మనం కరెక్ట్గా ఈ కరువులోకి వెళ్ళేలాగా చూసుకొని ఇలా కలిపేసుకోండి. మీరు ఒకవేళ ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి అంటే కొంచెం పైనుంచి అనేది తీసుకోవాలండి. ఇక్కడ మనం 2.5 పెట్టాం కదా, కింద 2 ఇంచ్ పెట్టాం, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా పైకి పెట్టుకోవాలి అంటే ఇలా ఇందులోకి అనేది ఇలా రౌండ్ వచ్చేలాగా కలుపుకోండి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మీ క్లాత్ ఉండేదాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, పఫ్ అనేది పెద్దగా రావాలి అనే దాన్ని బట్టి. నేనైతే ఇక్కడ ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోండి, కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. లైన్స్ అనేది ఇక్కడ టక్ ఇచ్చుకోండి. మనం ఖర్చు దగ్గర అలానే పైన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడే లోతు తీసుకుంటున్నానండి. లోతు తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం నార్మల్ హ్యాండ్ ఎలా మార్క్ చేసామో అక్కడి నుంచి మాత్రమే ఇక్కడికి కరెక్ట్గా మిడిల్ మార్క్ చేసుకోండి. పైన పఫ్ వరకు కూడా మార్క్ చేసుకోని అవసరం లేదు. జస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోతు తీసుకోండి, ఎందుకంటే బుట్ట వస్తుంది కదా, మనకి ఎక్కువ తీసుకోకూడదు లోతు అనేది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇలాగా లైట్గా ఇందులోకి కలిసిపోయేలా చూడండి కరువు అనేది. చూసారు కదా, నేను ఎలా అయితే మార్క్ చేశానో సేమ్ అలానే కట్ చేసుకోండి. మీరు ఒకవేళ హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు తీసుకుంటామన్నా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడే తీసుకుని టక్ ఇచ్చుకుంటున్నాను. ఇలా టక్ ఇచ్చుకున్నామంటే ఫ్రంట్ వైపుకి లోతు తీసిన రెండు రావడానికి మనకి కరెక్ట్గా తెలుస్తుందండి. ఇప్పుడు మెయిన్ పీసు కూడా నాకు బార్డర్ అనేది వచ్చేలాగా చూసుకుని కరెక్ట్గా సెట్ అయిందా లేదా చూసుకుని కట్ చేసుకుంటున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుని ఇలా కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. నేనైతే ఆల్రెడీ జాయిన్ చేసి పెట్టుకున్నానండి. మీరు గమ్తో జాయిన్ చేసిన, మిషన్ మీద జాయిన్ చేసిన పాదం ఖర్చు ఉండేలాగా ఇలా జాయిన్ చేసుకోండి. అయితే ఇలా జాయిన్ చేసేటప్పుడు కంపల్సరీ లోతు తీసిని అనేది చూసుకుని జాయిన్ చేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను చూడండి. కొత్త వారికి బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటివి గుర్తుంచుకొని జాయిన్ చేసుకోండి. ఇది లోతు తీసిన వైపు కదా, ఇది కూడా లోతు తీసిన వైపు. ఇలా రెండు కూడా కంపల్సరీ ఒక వైపుకే ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనకి రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాతే చుట్టూ జాయింట్ చేసి పెట్టుకోండి లైనింగ్ని, మెయిన్ పీస్ని. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు హ్యాండ్ మోడల్ కోసం అయితే ఇలా ఒక హ్యాండ్ అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా 2 ఇంచెస్కి ఎక్స్ట్రా. ఇక్కడ పైకి హైట్ వచ్చేసి నేను 5 ఇంచెస్ వరకు కూడా పెడుతున్నాను. ఒకవేళ మీకు బార్డర్ అనేది ఏమైనా వచ్చింది అంటే బార్డర్ని బట్టి పెట్టుకోండి, అప్పుడు లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ బార్డర్ అనేది బాగా చిన్నది ఉంది కదా, అందుకని చెప్పి నేను 5 ఇంచెస్ వరకు కూడా ఇలా పైకి మార్క్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇలా రెండు కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోండి. కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోండి ఇలాగా, అంటే మనకి మిడిల్ అనేది కరెక్ట్గా రావడం కోసం. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గరే ఇలా కింద నుంచి పై వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి, 5 ఇంచెస్ వరకు మాత్రమే. ఇక్కడ రఫ్ ఇచ్చుకున్నా పర్వాలేదు, లేదా ఇలాగా బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. ఇలాగా స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు మిడిల్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని టక్ ఇచ్చుకోండి. ఈ టక్ వచ్చింది కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని మనము ఒకసారి గోరుతో రఫ్ చేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా దీన్ని ఓపెన్ చేసుకోండి. మనకి టక్ అనేది ఎక్కడుందో కరెక్ట్గా అక్కడ మిడిల్కి అనేది రావాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని చూసారు కదా, మిడిల్కి అనేది వచ్చింది. ఇలా రావాలండి. ఇలా వచ్చేలాగా కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకొని ఇప్పుడు మనం పాదం ఖర్చు వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి. రెండు జాయింట్ చేసుకుంటూ కరెక్ట్గా వచ్చేలాగా మాత్రం పట్టుకోండి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా పాదం ఖర్చు వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోండి. మీకు బార్డర్ ఏమన్నా పెద్దగా వస్తే బార్డర్ని బట్టి వేసుకోండి హైట్ అనేది, అప్పుడు ఇంకా లుక్గా ఉంటుంది. పెద్ద బార్డర్ అయితేనే, చిన్న బార్డర్ కాదు. ఇప్పుడు దీన్ని ఇలా గోరుతో ఒకసారి రఫ్ చేసేసుకొని మనం హెమ్మింగ్ చేసుకుంటామండి. లోపల అనేది అటు ఇటు కూడా హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది. పైన వచ్చేసి ప్రిల్స్ పెట్టుకోవాలి కదా, అది కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టుకోవాలో ఎలా పెట్టుకోవాలో చూడండి. మనం ఫస్ట్ ఇలాగ షోల్డర్స్ అనేది జాయింట్ చేసి పెట్టుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు ఫ్రంట్ వైపుకి అనేది లో తీసింది వచ్చిందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత కరెక్ట్గా మిడిల్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ మనం టక్ ఇచ్చింది కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇలా రెండు కూడా ఒక చోటకు వచ్చేలాగా పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. అది కూడా ఇలాగా మిడిల్ వైపుకైనా పెట్టుకోవచ్చు, లేదా మన వైపుకైనా పెట్టుకోవచ్చు. ఇలాగ అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే అటు ఇటు కూడా ఆపోజిట్లో పెట్టాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తాయి. నేనైతే ఇక్కడ మిషన్ వైపుకి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోండి, అన్నీ కూడా దగ్గర దగ్గరగా రావాలి ప్రిల్స్ అనేది. ఇలా వచ్చేలాగా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చుకు రావాలి మనకి, హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఒక 3 ఫ్రిల్స్ వరకు పెట్టుకున్న తర్వాత మనము ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టుకుని డాట్కి డాట్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయా ఖర్చు అన్నీ కూడా చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని మనకి ఇంకా ఎంతైతే క్లాత్ ఉంటుందో అది కూడా ఇలాగ ఒక ప్రిల్ అనేది పెట్టేసుకోండి. మీకు ఎక్కువ క్లాత్ వచ్చింది అంటే 2 ప్రిల్స్ పెట్టుకోండి, తక్కువ వచ్చిందంటే ఇలా ఒక ఫ్రిల్ పెట్టుకుని ఇలా జాయింట్ చేసేసుకున్నారు అంటే మనకి చివరి వరకు కూడా ఈక్వల్గా వచ్చేస్తుందండి. ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలని కన్ఫ్యూజ్ ఉండదు ఇలా జాయింట్ చేసుకుంటే. ఇప్పుడు అదే హాఫ్ ఇంచు ఇలాగా అటు సైడ్ నుంచి కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు వేసిన స్టిచ్ పైనే వేసుకుంటూ రావాలి. ఇటు సైడ్ ప్రిల్స్ ఎన్ని వచ్చినాయో ఇటు సైడ్ కూడా అన్నీ వచ్చేలాగా ఈక్వల్గా పెట్టుకోండి. ఇప్పుడు మనం అటు సైడ్కి పెట్టుకోవాలి, మళ్ళీ మిషన్ వైపుకే పెడుతున్నాను చూసారు కదా, అంటే రెండు కూడా ఒక వైపుకే వస్తాయి మనకు ప్రిల్స్ అనేది. ఇలాగా రెండు కూడా ఇలాగే రావాలండి. ఇప్పుడు మిషన్ వైపుకి చిన్న చిన్నగా పెట్టుకోండి. ఇందాక కూడా అటు సైడ్ నుంచి మిషన్ వైపుకి పెట్టాం కదా, అంటే మనకి అటు ఇటు కూడా ఆపోజిట్లో వస్తాయి. అలా పెట్టుకుంటేనే మనకి పఫ్ అనేది పైకి బాగా లెగుస్తుందండి.
ఇప్పుడు సేమ్ ఇందాక అటు సైడ్ ఎలా చూసామో ఇలా చెక్ చేసేసుకొని మిగిలిన క్లాత్ మొత్తం కూడా ఇలా ప్రిల్స్ పెట్టేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్లో ప్రిల్స్ పెట్టుకోవడం వల్ల. మనం ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలి అనే కన్ఫ్యూజ్ ఉండదు. కరెక్ట్గా మనకి ఖర్చుకు ఖర్చు కూడా ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ వేసేసుకోండి. చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇప్పుడు పైనుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. చూసారా మనకి పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. చాలా ఈజీ అండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఇలాంటి మోడల్స్ అనేది. పఫ్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మనము బటన్స్ అనేది వేసుకుంటే ఇంకా లుక్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో పఫ్ అనేది. అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. కిందన మనము హెమ్మింగ్ పట్టీ అనేది వేసుకోవచ్చు, లేదా పైపింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ చేస్తున్నానండి. ఇలాగా 1.5 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ అనేది కుట్టు వేసుకున్నాను పావించు. ఆ కుట్టు అనేది ఇలా పైకి వచ్చేలాగా పెట్టుకుని పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనకి మిడిల్ అనేది కొంచెం దలసరిగా ఉంటుందండి, క్లాత్ అనేది ఎక్కువ ఉంది కదా, అక్కడ నీట్గా కుట్టుకోండి. కరెక్ట్గా అదే పాదం ఖర్చు ఉండాలి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. అయితే ఇక్కడ థ్రెడ్ అనేది 12 నెంబర్ తీసుకున్నానండి, నార్మల్ పాదంతో వేస్తున్నాను కాబట్టి ఈ థ్రెడ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనం వేసిన కుట్టు దగ్గరే కరెక్ట్గా ఈ థ్రెడ్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ ఇలా టైట్గా పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. రెండిట్లకి మిడిల్లో వేసుకున్నారంటే ఇంత సన్నగా వస్తుంది మనకి. నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. 1కి 2 సార్లు ట్రై చేయండి మీరు, చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్ అనేది. మనం పాదాలు అనేది అస్తమానం మార్చనవసరం లేదు, ఇలా స్టిచ్ వేసుకోవచ్చు. థ్రెడ్ మాత్రం ఇలా టైట్గా పట్టుకుంటూ కొంచెం కొంచెం స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా మనం టైట్గా పట్టుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఎక్కడలన్నా లూజ్ వచ్చింది అంటే మనకి అక్కడ లావ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా కరెక్ట్గా సన్నగా పట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకోవాలి టైట్గా పట్టుకుంటూ. ఇలాంటి బ్లౌజెస్కి మోడల్కి మనము పైపింగ్ చేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుందండి. చూసారా ఎంత సన్నగా వచ్చిందో, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ట్రై చేయండి ఒకసారి. మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టి వేసుకోవాలన్నా ఇదే ప్లేస్లో హెమ్మింగ్ పట్టి వేసుకోండి. లోపల కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. చివరి వరకు కూడా ఈక్వల్గా ఉండాలి ఈ స్టిచ్ కూడా కుట్టు అనేది, ఎందుకంటే మనకి బయట సైడ్ కనిపిస్తుంది కదా, అందుకు. ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి లోపల. చూసారు కదా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో మనకి హ్యాండ్ అనేది. పైన పఫ్ బాగుంటుంది, కిందన బటన్స్ వేస్తాం కాబట్టి ఇంకా లుక్గా ఉంటుందండి. అయితే ఇటు సైడ్ హ్యాండ్ కూడా జాయిన్ చేసేటప్పుడు లోతు తీసింది కరెక్ట్గా వచ్చిందా లేదా చూడండి మీరు. మెయిన్ పీసు లైనింగ్ జాయిన్ చేసేటప్పుడే మనం చెక్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా లోతు తీసింది అనేది రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి. రెండు హ్యాండ్స్ కూడా నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే మనము హ్యాండ్ జాయిన్ చేసేసిన తర్వాత హెమ్మింగ్ చేయాలంటే మనకి లోపలికి చేయి అనేది తిరగదండి సరిగాని. అందుకని చెప్పి ఫస్టే జాయిన్ చేయకముందే మనం ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హెమ్మింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడి వరకు మనం మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నామో అక్కడి వరకు కూడా ఇలాగా హెమ్మింగ్ అనేది చేసేసుకోండి. మనం ఈ హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా కుట్టు అనేది బయట క్లాత్ పైన ఎక్కువ పడకుండా లోపడే లైనింగ్ అనేది ఉంటుంది కదా, దానిపైనే పడేలాగా చూసుకుంటూ హెమ్మింగ్ చేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా ఉందో. లోపల కూడా మనకి ఇలా హెమ్మింగ్ ఫస్టే చేసి పెట్టుకోవాలండి. ఇటు సైడ్ కూడా అలాగే చేసేసుకోండి, ఎందుకంటే మనకి హ్యాండ్ అంతా కుట్టిన తర్వాత అంటే చేయి తిరగదు లోపలికి. పూసలు పెట్టుకున్నాము అంటే సింపుల్గా ఉంటుందండి. కొంతమంది ఇష్టపడరు కదా హెవీగా, అలాంటి వాళ్ళకి ఇలా పూసలు అనేది స్టిచ్ చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ బటన్ స్టిచ్ చేస్తున్నాను. ఇలా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇది కూడా మనము మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ పైన కింద కూడా ఎంత వచ్చిందో చూసుకొని దానికి మిడిల్ మార్కింగ్ కూడా చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని అప్పుడు బటన్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ తిప్పుకుని ఇలాగ నాట్స్ వేసేసుకోండి, సరిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్లో మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకున్నాము అంటే. నాకైతే పర్సనల్గా ఈ హ్యాండ్ మోడల్ అనేది చాలా ఇష్టం అండి. పైన బుట్ట వస్తుంది, కింద నార్మల్గా ఉంటుంది కదా, దీనివల్ల చాలా లుక్గా ఉంటుంది హ్యాండ్ అనేది. మనం నార్మల్గా రౌండ్ నెక్స్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి మోడల్స్ అనేది ట్రై చేస్తే హ్యాండ్స్ అనేది ఇంకా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.